M NEWS కి స్వాగతం. అంగన్వాడీ టీచర్ను లైంగికంగా వేధింపులకు గురి చేసిన జి దొంతమూరు ఎంపీటీసీపై దిశ చట్టం ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని, అంగన్వాడీ టీచర్ను కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన రంగంపేట ZPTC జి దొంతమూరు వీరంపాలెం సర్పంచ్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని, ఈ కేసును నీరుగార్చిన ఎస్ఐపై తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని అనపర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జనసేన పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేట పోలీస్ స్టేషన్లో అంగన్వాడీ టీచర్ను లైంగికంగా వేధింపులకు గురి చేసిన దొంతమూరు ఎంపీటీసీపై దిశ చట్టం ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని, అలాగే అవమానకరంగా కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచిన రంగంపేట ZPTC జి దొంతమూరు వీరపాలెం సర్పంచ్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ టీడీపీ జనసేన బృంద సభ్యుల ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసిన అంగన్వాడీ టీచర్ ఇజ్జిన పుష్పకుమారి టీడీపీ జనసేన బృంద సభ్యులు బాధిత మహిళకు న్యాయం చేయాలని తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ మంత్రి జవహర్, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జనసేన ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు, అంగన్వాడీ డ్వాక్రా సాధికార కమిటీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత, మాజీ మంత్రి పీతల సుజాత, కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని, జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు మల్లె విజయలక్ష్మి డిమాండ్ చేశారు.
మరి గత 15 రోజులుగా అంగన్వాడీస్ అందరూ కూడా వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాలని మరి నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం వాళ్ళ యొక్క అది నిరసన దీక్షల్ని అణచివేయాలనేసి, అణగద్రొక్కాలనేసి చూస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అంగన్వాడీ మహిళల్ని ఎంతో మందిని చంపేసినటువంటి పరిస్థితి చూసాం. ఒక కొండేపి నియోజకవర్గంలో ఒక హనుమాయమ్మ అనే అంగన్వాడీ టీచర్ని వాళ్ళ కుటుంబ సభ్యుల ముందుగానే ట్రాక్టర్తో తొక్కించి చంపేసినటువంటి ఘనత మన రాష్ట్రంలో చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలోనే మరి ఈ రోజున అనపర్తి నియోజకవర్గంలో చూస్తే ఈ 4 సంవత్సరాలు ఒక అరుణకుమారి కానీ, ఒక వనజాక్షి కానీ ఇట్లాగా ఎంతో మంది అంగన్వాడీ టీచర్స్ని ఈ రోజున లైంగిక వేధింపులకు కానివ్వండి, చంపేయటం కానీ వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా పుష్పకుమారి అనే ఒక అంగన్వాడీ టీచర్, ఈ అమ్మాయి అండి. ఈ అమ్మాయిని లైంగిక వేధింపులకి గురి చేస్తున్నారు ఈ వైసీపీ కామాంధులు. ఈ రోజున ఒక ఎంపీటీసీ వెంకటకృష్ణ అనే వ్యక్తి, అతను చాలా మరి సెక్షువల్ హెరాస్మెంట్ చేయటం కాకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అతనికి సపోర్ట్గా ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ కానివ్వండి, మరి సర్పంచ్ కానివ్వండి, లోకల్ ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఈ అమ్మాయిని నువ్వు కేసు విత్డ్రా చేసుకో, ఎందుకు నువ్వు అన్నీ కూడా తగ్గి ఉండు, లేకపోతే నీకు డబ్బులు ఇస్తాము, లేదంటే నీ టీచర్ ఉద్యోగం తీసేస్తాం, అంగన్వాడీ టీచర్ ఉద్యోగం తీసేస్తాం, లేదంటే నీ కుటుంబాన్ని అలా చేస్తాం ఇలా చేస్తాం అనేసి ఈ అమ్మాయిని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అయినా సరే ఈ అమ్మాయి యొక్క స్ట్రాంగ్నెస్కి మేము మహిళా లోకం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నామండి. ఎందుకంటే భయపడకుండా, వైసీపీ వాళ్ళు ఆయన ఎంత ఇబ్బందులు పెడుతున్నా కూడా భయపడకుండా నాలాంటి పరిస్థితి ఇంకొక వేరే మహిళకు రాకూడదనే ఉద్దేశంతో ఈ రోజున ఈ అమ్మాయి ధైర్యంగా ముందుకొచ్చి పోరాటం చేస్తుంది. మరి ఈ పోరాటానికి ఈ స్థానిక మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఇమీడియట్ గా పార్టీకి తెలియచేసి మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా మమ్మల్ని ఈ పార్టీ అండగా ఉంటుందనేసి ఈ అమ్మాయికి కుటుంబానికి ధైర్యం చెప్పమనేసి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తాం, అండగా ఉంటామని చెప్పమని మమ్మల్ని తెలుగునాడు అంగన్వాడీ ప్రెసిడెంట్ ఆచంట సునీత గారిని, మరి గౌరవనీయులు జవహర్ గారిని, నన్ను, పావని గారు, సో ఒక కమిటీని మమ్మల్ని ఇక్కడికి రామకృష్ణారెడ్డి గారితో పాటు ఈ నియోజకవర్గం రంగంపేట పంపించడం జరిగిందండి. మెయిన్ గా ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, రక్షణగా ఉంటుంది. ఇక్కడ స్థానిక ఎస్ఐ సరిగ్గా పట్టించుకోవటం లేదు, వైసీపీ నాయకుల మాట వింటున్నారు. ఈ అమ్మాయికి ఏదైతే డబ్బులు ఇస్తాము లేకపోతే నీ ఉద్యోగం తీసేస్తాము, మీ కుటుంబాన్ని ఇబ్బందులు పెడతామని ఏదైతే వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారో వాళ్ళ మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. వెంకటకృష్ణ మీద కూడా నార్మల్ కేసులు పెట్టడం కదా, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళ లోపల వేయించే వరకు కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటం చేస్తాం. ఇలాంటి పరిస్థితి వేరే ఏ మహిళకి కూడా, ఏ పార్టీ మహిళకు కాదు, ఏ మహిళకు కూడా రాకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని కూడా తెలియచెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగిందండి. డెఫినెట్ గా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి, లేదంటే మా రామకృష్ణారెడ్డి గారు ప్రైవేట్ కేసులు వేసైనా సరే ఈ అమ్మాయికి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి సంఘటన పుష్పకుమారి అనే అంగన్వాడీ వర్కర్ మీద ఇక్కడ స్థానిక ఎంపీటీసీ సెక్సువల్గా హెరాస్ చేస్తూ గత 10 రోజులుగా ఇబ్బందులు పెట్టినప్పుడు అమ్మాయి కేసు ఫైల్ చేయడం జరిగింది స్టేషన్లో. కనీసం పోలీస్ ఎస్ఐ గారు కనీసం దాని మీద విచారణ లేకుండా కేసు ఫైల్ చేయటం కానివ్వండి, అతన్ని పిలిపించి మాట్లాడటం కానీ అవేమీ చేయకుండా బెదిరించి కేవలం ఏదో వైసీపీ నాయకులు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కలిసి అమ్మ ఏదో జరిగిపోయింది, నీకు 1,00,000 రూపాయలు ఇస్తాము, విరమించుకోండి కేసు, ఇవన్నీ మామూలే అని చెప్పి బెదిరించడం అనేది ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకు కానివ్వండి, దళితులకు కానివ్వండి, ఏ వర్గానికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. గతంలో ఈ 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎన్నో సంఘటనలు ఏదైతే వాళ్ళని లైంగికంగా వేధించడం కానీ, మెంటల్గా ఫిజికల్గా హెరాస్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ ఇలా ఎన్నో సంఘటనలు జరిగింది. దానిలో మరొకటి ఈరోజు ఎంఐ పుష్పకుమారి అనే అమ్మాయి జరిగినటువంటి సంఘటన. కనీసం దాని మీద విచారణ చేయటం కానీ, అతన్ని పిలిపించటం కానీ, ఏం జరిగిందని అడగడం కానీ ఏమీ లేకుండా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే ZPTC గారు కానివ్వండి, అందరూ కూడా అమ్మాయిని ఏదో జరిగింది ఏదో జరిగిపోయిందమ్మా, నీకు కొన్ని డబ్బులు ఇస్తాం తీసుకోండి అని చెప్పేసి బెదిరించడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. ఏదైతే అంగన్వాడీలు 15 రోజులుగా వారు చేస్తున్నటువంటి సమ్మెతో మాకు న్యాయబద్ధమైనటువంటి మా కోరికలు తీర్చాలండి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక పక్క రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉంటే ఇవన్నీ చాలన్నట్లు ఈ విధంగా వైసీపీ కామందులు ఏ విధంగా ఎవరిని వదలకుండా ఇటువంటి ఇబ్బందులకి పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏదైతే ఈ ప్రభుత్వంలో దళితులకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, ఎవరైనా ఎంప్లాయీస్కి కానివ్వండి, ఎవరికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. ఇక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా కమిషన్ కానీ హోమ్ మినిస్టర్ కానీ ఉన్నారో లేనో అటువంటి పరిస్థితి. ఏదైతే ఈరోజు మాన ప్రాణాలకి ఖరీదు కట్టి ప్రాణం పోతే ఒక ఖరీదు, మానం పోతే ఒక ఖరీదు అని చెప్పేసి చెక్కులు తీసుకొని రావడానికి పనికొస్తారు తప్ప మహిళా కమిషన్, హోమ్ మినిస్టర్ గారు ఇక్కడికి ఏదైనా బాధితులకి న్యాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ లేదు. ఏదైతే జరిగిన సంఘటనకి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. స్థానిక మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో తప్పకుండా అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేమందరం పోరాడతాం. అమ్మాయి మీద ఏదైతే పెట్టిన కేసు మీద మంచి స్ట్రాంగ్ కేసు పెట్టాలి, పెట్టే వరకు అందరం కూడా ఫైట్ చేస్తామని తెలియజేస్తాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు కిచ్చిన పుష్పకుమారి. నేను అంగన్వాడీ కార్యకర్తని, రంగంపేట మండలం చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.